గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. So all of you study back one minute. పొడుస్తున్న పొద్దుకు పరిచయం అక్కర్లేదు, నడుస్తున్న కాలానికి ఉపోద్ఘాతం అవసరం లేదు. పరిచయం అక్కర్లేనటువంటి గొప్ప వ్యక్తి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, మనం నేర్చుకున్న క్లాప్స్ ఒక్కొక్కటి కొడుతూ ఉంటే సారు పులకరించిపోవాలా. ఒక్కసారి one two one three clap sir, గట్టిగా గట్టిగా స్టాప్. Okay, lead India. మనం అందరం కలిసి సార్ పుష్పాలు ఇద్దాం అనుకుంటున్నాం. బట్ ఇన్ని పుష్పాలు చూసి ఆనందంగా ఉండాలి కాబట్టి, మనం ప్రేమతో ఇచ్చే పుష్పాలు జన్మంతా గుర్తుంటది కాబట్టి రెండు చేతులు పైకి ఫ్లవర్ క్లాప్స్. వారేవా దించండి. మనం అందరం సూపర్ సేసాను, మన మంత్రి గారు ఇంకా సూపర్ సేసాను. పాలేరు ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు సేసాను. ప్రపంచానికి పరిచయం చేస్తున్నటువంటి మంత్రి గారు కాబట్టి మంత్రి గారికి మనం ఇచ్చే క్లాప్స్ గుర్తుండాలి కాబట్టి super clap start stop. Okay, lead India, lead India, lead India. ఒకే ఒక్క నిమిషం steady back all of you. Sir, నేను గత పదిహేను నుంచి ఇరవై రోజులుగా మీ కాన్ఫరెన్స్కి వెళ్ళిన ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఆ మాట అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పదిహేను లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మేము సంతృప్తి చెందిందని ఎంత నిజమో, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని కలిసినప్పుడు ఎంతైతే సంతృప్తి చెందినామో, ఈ రోజు ఈ నా గొంతు సాక్షి చెప్తున్నా, మీరు రావడం మా జన్మ జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాల్సింది. ఒక్క మాట సార్. ఇది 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 మాత్రం సత్యం. ఆ తిరుపతి నాలుగు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి తిరుపతి దేవస్థానానికి వస్తారు. వచ్చి దేవుణ్ణి మొక్కుతారు. భగవంతుడా నాకైనా ఇది ఇవ్వు, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు అని మొక్కి కడుపు నిండి తినిపోతారు. తిరుపతి దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కి మొక్కిన తర్వాత వరాలు ఏ విధంగా అయితే దేవుడు ఇస్తారో ఇయ్యడో తెలియదు. కానీ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నాలుగు ప్రాంతాల నుంచి నాలుగు మూలల నుంచి వచ్చినటువంటి బిడ్డ ఎక్కడెక్కడి నుంచి వస్తారో, అయినా వచ్చేటప్పుడు తింటాడో తినడో ఏదైనా సరే నా ఆస్తి మొత్తం అయినా సరే ప్రతి పేదోని కడుపు నింపాలని మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యం అన్నదానం చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఒక మాట ఆన్ the record, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి ప్రోగ్రామ్ చేస్తే ఓటు రావచ్చు, కానీ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి దాకా ప్రోగ్రామ్ చేస్తున్నారు ఎందుకని శ్రీనివాసరెడ్డి గారిని అడిగితే ఒక మాట అన్నాడట, ఈ రోజు నేను పాలేరు నుంచి ప్రపంచానికి తెలంగాణ రాష్ట్రం వారికి పరిచయం అంటే వీళ్ళ అమ్మ నాన్న ఇచ్చినటువంటి ఒక గొప్ప ఓటు హక్కు నా బిడ్డలందరూ ఏ విధంగానైతే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి బాధ్యత ఉందో, ఈ ఖమ్మం పెద్ద కొడుకుగా ఈ పిల్లల బాధ్యత నాదని మీకోసం నిత్యం నిరంతరం మహర్నిశలు కష్టపడుతున్న the great person మంత్రివర్యులకు చప్పట్లు కొడితే దగ్గర వెళ్ళిపోవాలి. సో ఒక సాధారణంగా జిల్లా పరిషత్ స్కూల్ వెళ్ళినటువంటి వ్యక్తి, ఒక నార్మల్ కుటుంబంలో జన్మించిన వ్యక్తి, నాన్నగారి అమ్మగారు ఇచ్చినటువంటి విలువలతో ఈ ప్రపంచాన్ని విలువల వైపు మాత్రమే తీసుకెళ్ళగలగ. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, మేబీ మా పిల్లలు కూడా విని ఉంటారు. ఏంటంటే, ఈ గృహాలకు సంబంధించి పేదోడి కళా గృహం, ఆ గృహం ఎవరి చేతిలో పెడితే ప్రతి పేదోడికి అందుతుందంటే ఈ ఖమ్మం గడ్డ మీద నుంచి ఒక విప్లవాత్మక ఒక గొప్ప పర్సన్ పుట్టిండు. ఆ మనిషి ముట్టుకున్నది అద్భుతంగా స్వర్గంగా మారుస్తాడు. ఇంటిని ఇస్తానని చెప్పి కల నెరవేర్చినటువంటి గొప్ప మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మీ అమ్మ తరపున, మీ నాన్న తరపున గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందే. సో లీడ్ ఇండియా ఒక్క మాట, ఒకటి ఒకటి రెండు Ponguleti Srinivasa Reddy sir always రెండు చూపించండి గట్టిగా మీ చప్పట్ల మోత. Okay, lead India. ఒక చిన్న కోరిక ఉంది sir, all of you set. Are you ready? వినబడండి. Are you ready? Are you ready? Are you ready sir? ఒక్క పాట మీ గురించి మేము అనుకున్నాం. ఆ ఒక్క పాట పాడిన తర్వాత మేము ప్రోగ్రామ్ ఏం చెప్తున్నామో చెప్తాము. I promise, ఈ రోజు ఖచ్చితంగా మీరు వందల ప్రోగ్రామ్ జరుగుతాయి. ఈ ఒక్క రోజు మాత్రం మీరు ఒక్క పది నిమిషాలు ఇస్తే ఇరవై నాలుగు మంది ట్రైనర్లు పక్కన పెడితే నేను మన మైక్ సాక్షి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మూల మూల గ్రామ గ్రామాన మీ పేరు తీసుకెళ్తానికి రీజన్ ఏంటంటే, నేను ఈ కాన్ఫరెన్స్ మొత్తం తిరుగుతున్నప్పుడు ఏ లీడర్ లేడు ఊరు నుంచి ఒక అభిమాని, కానీ ఒక్క శ్రీనివాస్ రెడ్డి గారికి వీధి వీధి నుంచి అభిమానం సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందే. చివరిగా సార్ గురించి ఒక పాట అనుకుంటున్నాం. Are you ready? Are you ready? ఇక్కడున్న అందరూ అనుకోవాలి, అబ్బాయి ఏం జరుగుతున్నంత విధంగా కూడా. Are you ready? మీరు చప్పట్లు కొడితే గట్టి క్లాప్స్, గట్టి క్లాప్స్ కొట్టండి, సార్ వచ్చేస్తే గట్టి గట్టిగా.
ముందుగా చదువు.